Yes or no? So ఐదు నిమిషాలు వచ్చింది. అది three and half years journey. So అది సక్సెస్ జర్నీ, అది ఫ్యూచర్ జర్నీ. ఈరోజు నా మూడు తరాలకు కరోడ్పతి లిస్టులో నిలవడానికి చేసిన జర్నీ. బాగుందా లేదా? Thank you so much. ఈరోజు కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ వచ్చారు, ఇంకెక్కువ. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు చేయతారా? సో నిజంగా మీరంతా అదృష్టవంతులు. రాని వాళ్ళకు కంపల్సరీ మళ్ళీ వాళ్ళని తీసుకొద్దాము. ఎందుకంటే ఇవాళ మీరు కూడా అలాంటి సినిమా వెండి తెర మీద మీ పిక్చర్ వేసుకోవడానికి వచ్చిన రోజు అనుకోండి. మన తలరాతలను మనమే మూడు తరాలు తిరగ రాసుకునే శక్తిని, ధైర్యాన్ని, నమ్మకాన్ని విని చూసి ఇక్కడికి వచ్చి క్లారిటీ తీసుకొని ఇంటికి వెళ్ళి రేపటి నుంచి మొదలు పెడదాం. పెడదామా? ఇంకా రేపటి దాకా ఆగం మేడం. ఆల్రెడీ మూడు సంవత్సరాల ఏడు లక్షలు వెండి తెర మీద సినిమా. ఇక మేము రేపటి దాకా కూడా ఆగం. ఇప్పుడే మా వాళ్ళకి ఎవరెవరికి ఫోన్ చేయాలని చూస్తారు. ఇప్పుడు ఇంతేనా? వచ్చి పది రూపాయలు టికెట్ పెట్టి హాల్లో కూర్చుంటే మంచి సినిమా తీయొచ్చా? సో రియల్ హీరోలుగా ప్రపంచానికి పరిచయం కావాలంటే వన్ ఇయర్ మిమ్మల్ని తీసుకొచ్చేవి ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెయ్యి వదలకండి. సో వాళ్ళ చెయ్యి వదిలిపెట్టకుండా మీటింగ్ ఎప్పుడు ఎక్కడ అని ఒక ఫోన్ మాత్రం చేయండి. So thank you so much. ఆ గురుగారు హాల్లోకి వచ్చింది కాబట్టి ఒక టూ మినిట్స్ నేను మాట్లాడతా. సో ఈ ప్లాట్ఫామ్ మా అన్నయ్య తోడ నాకు మూడు సంవత్సరాల క్రితం పరిచయం అయింది. వాడుకుంటే ఆరోగ్యం బాగుంటది, చెప్తే పైసలు వస్తాయని చెప్పారు. నేను బిలీవ్ చేయలేదు, ఎందుకంటే డబ్బు సంపాదించే అవసరం నాకు లేదు. మా సార్ ఎక్స్ ఎంపీటీసీ బిల్డర్, భార్య పిల్లలను మంచిగా చూసుకొని ఇల్లుంది, కారు ఉంది, ఇంట్లో పని మనిషి ఉంది, మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు ఈ ప్లాట్ఫామ్ మీద నాకు పరిచయం చేయడం జరిగింది. నేను ఒక ఐదారు నెలలు జస్ట్ వాడుకో ఆరోగ్యం కోసం చెప్పింది కాబట్టి నష్టం లేదని నాకు అనిపించింది. మన కోసం మన బాగు కోసమే చెప్పింది కదా అని చెప్పి నేను ఐడి తీసుకున్నా. సో ఐడి డబ్బులు లేకుండా డబ్బులు ఏమైనా కట్టాలని చెప్తే నో డబ్బులు అని చెప్పి ఫ్రీగా వచ్చింది కదా అని దూరుతాం. ఎస్ are no? ఆ ఇప్పుడు ఆర్టీసీ బస్సు టికెట్ ఫ్రీ అనగానే బట్టలు చెప్పేది లేదు, ఇంట్లో చెప్పేది లేదు. పాత చీరలు అన్ని మట్ట పెట్టినాయి, మొత్తం చీకులన్నీ కూడా ఇస్త్రీ చేపించి రోజు ఊరు తిరుగుతా ఊరు. నిజమా కాదా? జెంట్స్ అందరూ నవ్వుతున్నారు, ఆడవాళ్ళు తిరుగుతున్నారు. ఎందుకంటే భర్త పర్మిషన్ అడగాలి, టికెట్ కు డబ్బులు అడగాలి. నిజమా కాదా? ఇప్పుడు టికెట్ కు పైసలు అవసరం లేదు, పర్మిషన్ కూడా అవసరం లేదు. పైసల కోసమే కదా పర్మిషన్. ఆ ఈ రెండు నిజంగా బస్సు టికెట్ ఫ్రీ అంటేనే అంత ఫ్రీడమ్ గా మనం ఏడికి రావాలంటే ఆడికి వెళ్ళి వస్తున్నాం. మరి మూడు తరాలు ఆరోగ్యం ఫ్రీ, ఆదాయం ఫ్రీ, నీకు పేరు కూడా ఫ్రీ అంటే చేద్దామా వద్దా? ఆ సో నేను గంట గంట అనుకోని అయితే రాలేదు. చేతి ఖర్చులో ఊరికే మాయన కాడ ఎందుకు చేసావి పైసలు అడగాలి, ఐదు వేలు నా అవసరాల కోసం నాకుంటే చాలు అనుకొని నేను వెస్టేజ్ జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. ఒక నాలుగు వేలు వచ్చేదాకా పెద్దగా స్పెషల్ కేర్ తీసుకోలేదు, ఎందుకంటే నేను టైం పాస్ అన్ని నాకున్నాయి, ఇంకంతా నాకు వద్దు, ఇది చాలు వచ్చినంత అని చెప్పి కంఫర్ట్ జోన్ లో ఉండి బయటకు వెళ్ళను, నా వల్ల కాదు, ఐదారు వేలు వచ్చినా చాలు అనుకోని ఒక నాలుగైదు నెలలు లీడ్ చేసిన. కానీ దీన్ని గట్టిగా టేకప్ చేయడానికి కారణం ఒకే ఒక మీటింగ్. వేసాను ఈరోజు మీటింగ్ అందరికి మీరు ఎట్లా వచ్చినా నేను గట్టే వచ్చినా కానీ ఇంతమంది లేరు, ఇంతమంది లీడర్ లేరు, ఇక్కడ పైన కూర్చుంటే కూడా లేరు. సో ఈరోజు ఇంతమందికి లక్షల మంది ఇళ్లలో దీపాలు వెలిగించి వాళ్ళకు మూడు తరాల తలరాతను సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడి ఎవ్వరు వచ్చినా సరే ఏ ప్రొఫెషనల్ లేకుండా ఫ్యామిలీ అంటే రెస్పాన్స్ ఉంటే చాలు, పిల్లల మీద ప్రేమ ఉంటే చాలు, ముందు భవిష్యత్ భవిష్యత్తు మీద సెక్యూర్ ఉంటే చాలు అనుకొని వచ్చిన రెస్పాన్స్ లీడర్ ప్రతి ఒక్కరికి గుండె ధైర్యంగా దడవని మా ధైర్యం, our great leader my my mentor M S R గురువు గారికి మూడు తరాలు మేము తల వంచుకొని, ఎందుకంటే ఈ సిస్టాన్ని మాకు కనెక్ట్ చేపించి మా వెంట నడిచి ధైర్యాన్ని నింపుతున్న నడిపించే నాయకుడు బలంగా ఉంటే లీడర్స్ గట్టిగా నిలబడతారా లేదా? సో సార్ మాటలు వనస్థలిపురంలో ఇలాంటి మీటింగ్ లోనే నేను వినడం జరిగింది. ఆ రోజు డిసైడ్ అయినా చిన్న చిన్నగా బిజినెస్ చేస్తున్నా, కానీ మా సార్ ఫస్ట్ సపోర్ట్ రాలేదు. ఎందుకు రాలేదంటే ఇది లేడీస్ చేసేది, డబ్బులు కట్టేదేమో, కంపెనీలు ఉంటాయి పోతాయి అనుకున్నాడు. కానీ మళ్ళీ నాలుగు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, పన్నెండు వేలు, పదహారు వేలు చిన్న చిన్న ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. మా సారు కరోనా పాజిటివ్ వచ్చి హోమ్ క్వారంటైన్ లో ఉండిపోయిండు. ఎనభై లక్షల బిల్డింగ్లు స్ట్రక్ అయినాయి, ఇంట్లోకి రూపాయి కూడా రావట్లేదు. అలాంటి టైంలో నేను ఒక్కసారి, ఎందుకంటే ఇన్కమ్ సోర్స్ లేదు, నువ్వు చేస్తున్న పని ఆగిపోతుంది, అక్కడ పెట్టుబడి, చదువు, టాలెంట్, టార్గెట్ ఏది లేకుండా మంచిగా నాకు ఒక పదివేలు ఇన్కమ్ వస్తుంది రా అని చెప్పి మా సార్ని కొంచెం ఎట్లయినా సరే తీసుకురావాలంటే గురుగారి మీటింగ్ తీసుకొచ్చి కూర్చోబెడితే ఈ రోజు నాకంటే ఎక్కువ మా సారే పిచ్చి పెట్టినట్టు వేస్తే చచ్చిపోతే వెస్టేజ్ జెండానే కప్పాలని వర్క్ చేస్తున్నాడు. సో గురుగారి మీటింగ్ వింటే ఎవరైనా మారుతారా లేదా? సో బండలు కూడా కరగాల్సిందే. సో అందుకనే పైనుంచి వర్షం కాదు, కింది నుంచి పైకి పోతుంది వర్షం. సో అలాంటి మాటలు విన్న తర్వాత మా సార్ చాలా ఈగో పర్సన్, అన్ని నాకు ఉన్నాయి తెలుసు అనే వ్యక్తి కూడా మారిపోవడం తోటి నా ఇన్కమ్ పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు, నలభై రెండు వేలు, యాభై రెండు వేలు, నలభై ఐదు కొంచెం చిన్న చిన్నగా చేసిన యాభై రెండు వేలు వచ్చిన పూర్తిగా డిసైడ్ అయ్యి ఓన్లీ వెస్టీజ్ అనుకొని చేసినాం. యాభై వేలు వచ్చేదాకా పెళ్లిళ్ళు, దావతులు, ఫంక్షన్లు ఏవి లేకపోతే వెస్టీజ్ మీటింగ్ వచ్చేది. కానీ ఎప్పుడైతే యాభై రెండు వేలు వచ్చినాయో ఇవన్నీ ఏవి వద్దు మాకు, ఎందుకంటే పైసలు ఉంటేనే చుట్టాలు, పైసలు ఉంటేనే దోస్తులు, ఆ తర్వాత మనం కొంచెం తెల్లగా పుల్లగా ఉంటేనే అందరు వచ్చి మందలిస్తారు, పడిపోతే ఎవరు రారు అని మాకు అర్థమైంది కరోనా సిచ్యువేషన్ లో. అందుకనే లక్ష కొట్టాలి, ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలంటే ఓన్లీ వెస్టీజ్ నే నమ్ముకోవాలని నిలబడితే లక్ష ఏడు జనవరిలో లక్ష ఏడు వేల తొంభై ఒకటి, ఫిబ్రవరి లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి, మార్చి లక్ష అరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు, ఏప్రిల్ లక్ష డెబ్బై ఒక వెయ్యి రెండు వందల ఎనభై తొమ్మిది. సో నాకు ఇప్పుడు హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఏడు లక్షల యాభై యాభై నాలుగు వేలు ఇన్కమ్. సో లాస్ట్ మంత్ వరకు కోటి పన్నెండు లక్షల ఇన్కమ్ తీసుకున్నాం వెస్టీజ్ త్రూ. పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేలు Kia Sonet top end model car బయటనే ఉంది. ఒక పద్దెనిమిది లక్షల అప్పు ఉంటే ఇరవై ఆరు లక్షల అప్పు తీర్చుకున్నాం. కరోనా టైంలో బిజినెస్ లాస్ రావడం వల్ల ఎకరా భూమి పోగొట్టుకోవాల్సి వచ్చింది, పదహారు లక్షలు అమ్మి. సో పదహారు లక్షలు పెట్టి అమ్మిన భూమిని మళ్ళీ ముప్పై రెండు లక్షలు పెట్టి భూమి తీసుకున్నాం. సో నెక్స్ట్ ఇంకో ఎకరా కూడా పన్నెండు లక్షలు అడ్వాన్స్ కట్టినాం. కానీ వెస్టీజ్ కనుక లేకపోతే ఈరోజు గురువు గారు కూడా నడిపించే ఉద్యమ నాయకులు లేకపోతే ఇంత సిస్టమ్ డెవలప్ అయ్యేది కాదు, మేము కూడా నిలబడేటోళ్ళం కాదు. నేను అదే ప్లాట్ఫామ్ లో ఉన్నా, డబ్బులు ఉన్నాయా లేవా? సో ఉన్నాయి, నాకున్నప్పుడు మీకు కూడా ఉంటాయి కదా. సో మీరు కూడా అవే మాటలు, నేను మా సారు టీం లీడర్లు అందరూ ఎవరి మాటలు అయితే వినుకొని వాళ్ళ ప్రొఫెషనల్ మానుకొని ఓన్లీ వెస్టీజ్ అని నమ్మి వస్తున్నారో మీరు కూడా అదే మాటలు వినడానికి ఇక్కడికి వచ్చింది కాబట్టి కొంచెం ఫోన్ సైలెంట్ లో పెట్టి నేను అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. మీరు ఫోన్ ప్రతి ఒక్కరు చూసుకోండి, పక్కన ఉన్న వాళ్ళు సైలెంట్ లో పెట్టి ఒక వన్ అవర్ మనసు పెట్టి వినండి. ఏదో వచ్చినాం తీసినాం పోయినాం కాకుండా మనసు పెట్టి విని అయిపోయేదాకా ఉన్న వాళ్ళకు కంపల్సరీ లక్ష కాదు. సో మేము అదే ప్లాట్ఫామ్ లో ఉన్నాం, మీరు అదే మీటింగ్ లో ఉన్నారు కాబట్టి అందరికీ సక్సెస్ దొరుకుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా తలరాతలు మార్చిన మహాదేవుడిగా ఎంఎస్ఆర్ సార్ని కొలుచుకుంటాం మేము. So thank you so much and wish you well.